Hi friends, welcome to my channel. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల ద్వారా నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మేము చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇంకా ఈ వాల్టి వీడియో ఏంటి అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ గురించి ఈరోజు అయితే అసెంబ్లీ సమావేశాల్లో అయితే జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల బడ్జెట్ సమావేశాల్లో అయితే జరిగాయి. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సమావేశం పెట్టడంతో ఈ బడ్జెట్ సమావేశంలో రైతులకు అయితే పెద్ద ప్రాధాన్యత ఇస్తూ రైతుల గురించి అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చిన్న చిన్న సన్నకారు రైతులు అందరూ కూడా మరీ ముఖ్యంగా ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరికీ కూడా రైతుల ఖాతాల్లోనికి 20,000 రూపాయలు వేయాలని కూడా ప్రకటన అయితే గవర్నమెంట్ అయితే ఇచ్చేసింది. ఇది చాలా గుడ్ న్యూస్ అని అన్నమాట. రైతులందరికీ కూడా ఇది చాలా గుడ్ న్యూస్గా వివరాలు అన్నమాట. ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈ విషయం అనేది అర్థమవుతుందండి. అలాగే ఈ వీడియో ఎక్కడా కూడా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్ అసెంబ్లీ సమావేశానికి ముందుగా సాధారణంగా ఈ తర్వాత వ్యవసాయ బడ్జెట్ సమావేశంకు ముందు ప్రవేశపెట్టారు. ఈ 2,90,000 లక్షల కోట్ల బడ్జెట్ ప్రస్తుతం కీలక రంగాలలో ప్రాధాన్యత ఇస్తూ కేటాయింపులు అయితే చేశారండి. ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు సభలో ప్రవేశపెట్టారు. దీంతో 4,342 కోట్ల రూపాయలు వ్యవసాయ బడ్జెట్ సభలో ప్రవేశపెడుతూ రైతులందరూ ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకంపై స్పష్టత అయితే ఇచ్చేశారు. వ్యవసాయ ప్రత్యేకత బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు గారు పలు కీలక అంశాలను ప్రవేశిస్తూ తమ ప్రభుత్వం వ్యవసాయంలో రైతులకు ఇచ్చే ప్రాధాన్యత విధిస్తూ 4,342 కోట్ల వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టిన మంత్రి రాష్ట్రానికి వ్యవసాయంకు వెన్నుముక లాంటిది అని పేర్కొన్నారు. రాయితీ విత్తనాలకు 2,040 కోట్లు ప్రతిపాదించారు. ప్రాథమిక పరపతి సంఘాల ద్వారా ఎరువుల పంపిణీ చేయాలని ప్రకటించారు. బడ్జెట్లో భూసార పరీక్షలకు 38.58 కోట్ల విత్తనాలు పంపిణీ చేయాలని పేర్కొన్నారు. అలాగే 2,040 కోట్లు ఎరువుల సరఫరాలు కేటాయించారు. అదేవిధంగా పొలం పిలుస్తుంది కార్యక్రమానికి గాను 11.31 కోట్లు ప్రతిపాదించారు. ప్రకృతి వ్యవసాయానికి గాను 4,022 కోట్లు ప్రతిపాదించారు. డిజిటల్ వ్యవసాయానికి గాను 44.77 కోట్లు, వ్యవసాయం వడ్డీ లేని రుణాలకు 620 కోట్లు, అన్నదాత సుఖీభవ పథకానికి గాను 4500 కోట్లు కేటాయించడం జరిగింది. రైతు సేవా కేంద్రాలకు 2.26.92 కోట్లు, పంట బీమాకు 1,00,023 కోట్లు, వ్యవసాయ శాఖానికి 80,064 కోట్లు, ఉజ్వల శాఖకు 3,400 కోట్ల మేరకు అయితే బడ్జెట్లో కేటాయింపులు అయితే జరిగింది. ఇక ఎన్నికలలో ఇచ్చిన హామీలో మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి గాను ఈ పథకానికి అమలు చేయడం కోసం 4,800 కోట్లు బడ్జెట్లో ప్రకటించారు. గత ప్రభుత్వం అమలు చేసింది వైఎస్ఆర్ రైతు భరోసా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో అందజేసింది. కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలు, రాష్ట్రం ఇచ్చే 14,000 రూపాయలు సహా అర్హతలు ఉన్న రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు అందించమని జనవరి సంక్రాంతి నెలలో ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే నియామకాలు అయితే తీసుకుంది. బడ్జెట్లో ఈ మేరకు ప్రాధాన్యత చేయడం ఈ పథకం దిశగా కసరత్తు ప్రారంభిస్తున్నారు. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క Aadhaar card, ration card, bank account link చేయించుకొని, అలాగే ఈకేవైసీ, ఎంపీపీఎస్ లింకు చేయించుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్లో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.